ఉడాని వాంచిన
మా చిట్టా కొడుతుంది. మొక్కినావానే అత్తరా మగలేదా?
ఎవరికి రమ్మంటాను? అర్థం వరకు వాయించడాన్ని ఉండద్దా నేను?
సో హాయ్ అందరికీ, welcome back to another video. ఇలా ముచ్చట ఏంటంటే చేనులోకి పోతున్నాం. చేనులోకి ఎందుకు పోతున్నాం అంటే మనం పత్తి ఎత్తున్నాం. ఇలా సరే, ఇలా బ్లాగ్ వచ్చేసి ఉంటుంది. ఎడ్ల బండి కట్టుకుని అయితే వెళ్ళిపోయాం. పత్తి ఏరు నీకు సంచులు ఇవన్నీ ఆల్రెడీ మమ్మీ ఇట్లా ముందు పోయిర్రు. నేను ఎడ్ల బండి కట్టుకుని అయితే పోవాలి. ఫుల్ ఎండ కొడుతుంది అలా. కదా అది ఏమన్నా నీకు సాగు బాయ్
ఉడాని వాంచిన
పడుకోవా అవుతలేవు. తాతోలే కంకులు కూడా పట్టిరుగా, తాతోలే కంకులు పట్టిరు.
ఇక మొలకలచ్చినట్టు ఆయన తినేస్తుంది పట్టపోతే
నమస్కారం తాతయ్య. నా బెల్లిస్తావా అన్న? కట్టే అన్న మెత్తే ఎట్లు డాడీ మందు కొడతాడు శరణ్గా. హై
మెల్లగా. అయ్యో,
మన తాతోళ్ళది ఇది పెరడి మొన్న కోసిరు కదా, ఇట్లా అయిపోయింది. ఇట్లనే ఎట్లా కట్టాలి ఇప్పుడు. ఇంట్లోకి వెళ్ళి పోతావా వెళ్ళొచ్చావా?
నువ్వు పోతావు?
నేను కట్టేద్దా? కట్టేసి వస్తాం ఇలా.
నేను ఒక్కదాన్ని పోతాను అట్లా మరి.
ఈ ముందరికి చక్క కూడా కాదు
చాలా ఒక్కసారి పోతే
మళ్ళీ దిగా
దిగుతాం, మెల్లగానే దిగుతా.
పోయి పోయి ఇయ్యాలి ఎండ కొడుతుంది.
ఈ ఎండ చాలా ఉండ ఏం ఎండ ఇది? ఎండకు నెరవాడతామో ఎట్లనా
రాక వానవాడే ఇయ్యాలి ఎండ కొడుతుంది.
ఎండ కొడతాం.
కోసం వాటర్ నీళ్ళు క్యాను సంచులు అయితే తీసుకొచ్చిన. ఇక పెట్టేసి మమ్మీ ఇట్లా రాలే, నేను ముందే వచ్చేసిన. ఇట్లా అడగట్టేసిన అని చెప్పినా కదా. ఇగో ఇది మనది, ఇది అన్నోళ్ళది. ఇక మీకు ఇట్లా చూపిస్తే అర్థం కాదు, ఎందుకంటే మొత్తం పత్తి ఉంది కాబట్టి ఇది అర్థం కాదు. కష్టంలో అయితే మనకు తక్కువ మంది వస్తురు. సో అన్న ట్రాక్టర్లో తీసుకొచ్చిండు, మన అవతల పాల నుంచి వచ్చారు వాళ్ళకి. మనకైతే ముగ్గురు వస్తురు. లచ్చ ఉన్న మమ్మీ ఇంకొకరేమో వస్తురు. అన్నోళ్ళకి ఎక్కువ మంది వచ్చిర్రు ఇలా. ఎంతమంది వస్తారే? పదిహేను మంది వచ్చిరానే? అన్నోళ్ళకి పదిహేను మంది వచ్చిరట, మాకు మంది వస్తలేరు.
మీకు ముగ్గురు వచ్చారు కదా, ముగ్గురు వచ్చినాం.
ఆరుగురు అయితే ముగ్గురు తప్పించి రెగ్గొట్టిరు.
ముగ్గురు తప్పించారు ఇప్పటిది ఇప్పుడే ఈ ఎండలకే.
ఘోరంగా ఎండ కొడుతుంది. వాళ్ళు ట్రాక్టర్లు వచ్చారు, అక్కడ ఉన్నారు, వాడికి పోదాం. ఇట్లనైతే కట్టేసిన. ఇగో ఇట్లా ఏంటంటే ఇక్కడ మా సైడు ఫస్ట్ పత్తేరే ముందర ఇట్లా కొబ్బరికాయ కొడతాం, ఎందుకంటే పంట మంచిగా రావాలని. మా చిట్టా కొడుతుంది.
మంచిగా చూడు
మొక్కినావానే
అందరూ మంచిగా చూడు. పెద్ద చిన్న మొక్కి
మొక్కి కొట్టాలి ఇట్లా. ఇక్కడ ఏ పంట వేసినా కూడా పొలం కాడ పొలం కోసే ముందటైనా ఏ చేసినా ఇట్లా కొడతారు అన్నట్టు. గట్టి కొట్టే ఇంకో దెబ్బ అది ఇరుగుతుంది చేతన్లా. కొట్టు. రైట్ రైట్. ఇది ఇట్లుంటుంది మన సైడ్. బతుకమ్మ టైం గునుగు లేదు, ఇలా ఆటోలు గునుగు కనబడుతుంది, ఇట్లుంటుంది.
నిన్న అయితే అన్నం మొదలు పెట్టింది, అయితే అన్లోడ్ కొట్టిన మరి గంట కొట్టినా మరి మన దాంట్లో కొట్టుకోవద్దా అని.
కొట్టుకోవాలి మనం అట్లా కొట్టుకోవాలి. నేను నిలబడ్డట్టు అయినా నిన్న
ఇగో ఇది పత్తి మొదలెట్ నీళ్ళు అవుతుంది. ఇలా ఏరినట్టే పో. ఎడ్లను చూడ దాని ఆ ఎడ్లు కొంచెం పదన పదన ఉన్నది, తెంపుకుంటాయి.
ఎట్లా చూసుకుంటా ఇట్లా
మీరు వచ్చి మీరు సంచులు నింపితే నేను అడుగుతాం. మీరు మీరు మంది బాగున్నారు, సంచులు నిండుతాయి.
రింపుతాను. పత్తి మంచిగా ఉన్నది, పత్తి చేను కూడా ఏం మంచిగా లేవు.
పత్తి లేడ మంచిగా ఉన్నాయి.
పత్తులు మంచిగా లేవు, ఏం మంచిగా లేవు.
నుంచి అత్తమ్మలు వచ్చారు, బాగానే మంది వచ్చారు అన్నోళ్ళకు. మనకైతే ముగ్గురు వస్తారు, ఇంకా వాళ్ళు కూడా రాలే. లచ్చ ఒక్కతే వచ్చింది. నాకు ఎడ్లం కట్టేసిన కదా, ఎడ్ల కాడికైతే పోదాం. ఎందుకంటే ఆడ కొంచెం పదన ఉన్నది, అది తెంపుకుంటే అది ముచ్చట. అందుకే ఆడికి పోయి మంచిగా కట్టేసి మళ్ళీ రావాలి.
పిలిచింది అడుగు, నన్ను ఎవరు పిలిచి ఇత్తులు పెట్టంగా
మీరు వెళ్తే ఎట్లా మేము అలగాలి కానీ
ఇంత పన్నెండు మందా?
అమ్మమ్మ
ఎంతసేపు చెప్పినా కదా అన్నోళ్ళకి వచ్చిర్రు అని చెప్పి పన్నెండు మంది వచ్చారు. మనకైతే తక్కువ మంది వచ్చారు, ముగ్గురే వచ్చారు. ఆరు వెళ్తే ముగ్గురు తప్పించారు, ముగ్గురు వచ్చారు మనకు. అన్న నేను ట్రాక్టర్ తీసుకొని వచ్చిండు. నిన్న నిన్న ఎంతమంది వచ్చారు?
నిన్న పన్నెండు.
నిన్న పన్నెండు మంది, ఇలా పన్నెండు మంది. చూసి ఇట్లా ఉంటుంది. నాకేం ముగ్గురే వచ్చారు, ఆ ముగ్గురు తప్పించారు. పూరాలు ఎండ కొడుతుంది, లచ్చ వచ్చుడితోనే నీళ్ళు అవుతుంది.
ఎడ్లతో కూర్చున్నది ఇలా, అది ఇప్పుడే కట్టేసి చుట్టుకున్నది.
కోయకాలకి అంతే.
ఇంకేం ఎత్తలేవు, నీళ్ళు ఏదో దగ్గరనే ఉన్నాయి. ఇక నీడకైతే పెట్టేద్దాం ట్రాక్టర్. మళ్ళీ పొద్దున్న నాకు ఇది ఉంటే ఎండకు అవు అట్లా వస్తుంది. ఆల్రెడీ ఒకటి అవుతుంది, ఫుల్ ఎండ కొడుతుంది. ఎట్లా నీళ్ళు పెట్టాలి. ఘోరంగా అంటే ఘోరంగా కొడుతుంది అసలు. ఇలా ఎక్స్పెక్ట్ చేయాలి కింద కొడుతుంది అని చెప్పి. నీళ్ళకి ఎత్తు నీళ్ళు నీళ్ళు పెట్టేద్దాం పొయ్యి. ఎండకు అసలు ఆగుతలేవు, అంత ఎండ కొడుతుంది. లక్ ఏంటంటే వాటర్ దగ్గర ఉన్నాయి ఈడ, అదొక్కటి సేఫ్ అయిపోయింది. వాటర్ లేకపోతే మాత్రం ఘోరంగా ఇబ్బంది అవుతాయి టైం. అయితే ఇవన్నిటికి నీళ్ళు పెట్టడం ఒక ఎత్తు అయితే, ఇగో మా చిన్న లాయకు పెట్టడం ఒక ఎత్తు. ఇది అసలు మాట అయినది, మొత్తం ఎగ్గుగా పోతుంది, ఇప్పటికెళ్ళి ఊరుతుంది. అయితే ఇది ఎడ్ల బండికి మనం పత్తి వేయడానికి వాడతాం, బోరే అంటాం దీన్ని. లేసుకుంటాం సంచులల్లో వాళ్ళు తీసుకొచ్చే పత్తి అంతా దీన్ని లేచి మళ్ళీ ఇంటికి తీసుకుపోయి అక్కడ వేసేస్తాం. ఇట్లా తక్కువ లేని ఆడతారే, అది అప్పుడే నీళ్ళు అయింది.
అప్పుడు ఆయన ఇప్పుడు రెండు సార్లు తాగినా నీళ్ళు. ఎండ ఘోరం కొడుతుంది ఎండ లేదు, సాధన అయితే నాకు.
నువ్వు కనబడతలేవు కాదు,
అయ్యా ఏం ఎండ ఏం కాదా,
పోతావా ఇంటికి?
పోయేటట్టు ఉన్నది కానీ ఇది ఎవరు లేరు కదా ఏరేటోళ్ళు. రేపు అయితే మంది బాగా వస్తారు.
దూరం కొడుతుంది నిన్న.
ఈ ఎండ కొడితే ఈ ఇంటికాడనే ఉంటా నేను, రాను రేపు. ఇంత ఎండ కొడితే నీ లగ్గం వరకు వాయించడాన్ని ఉండద్దా నేను?
మరి ఎలా కొడుతుంది?
ఏమో నిన్న కొట్టలేదా?
ఏంది రోజు కొట్టాలి.
నిన్న ఘోరంగా కొట్టింది, నిన్న బాగా కొట్టింది నిన్న కూడా
మొన్న రెండు మూడు రోజులు సీరియల్ వాన పడ్డాయి, మళ్ళీ ఇప్పుడు సీరియల్ ఎండ కొడుతుంది.
వాన ఉంటుందో ఎండ ఉంటుందో.
కొట్టింది అయ్యా. రాదు
నువ్వు పెద్ద మా వాటి నీడేస్తుంది అనేది నీడేస్తుంది.
ఏంటిదో ఏందో.
నువ్వు ఇట్లా మనం బస్తాలలో పెట్టేసుకొని ఇవి తీసుకుపోయి మళ్ళీ మన ఎడ్ల బండ్లు వేసుకోవాలి. ఇంతకుముందు చూసినా కదా, అందులో వేసుకొని మళ్ళీ ఇంటికి ఇట్లా పట్టుకుపోవాలి.
ఏమెండ ఎండ చల్లగా ఉండ ఎండకు ఇగో ఈ చెట్టు కింద కూర్చున్నాం ఎండకు.
ఇక రాసినాక పప్పుచారు వస్తాం.
ఏం చేసుడు అయ్యా?
ఏం కూర సాబానే?
ఏ లాస్ అయింది నా బిడ్డ, పత్తి చేను పెట్టి లాస్ అయింది
పప్పుచారు వస్తుంటావా? అవునబ్బా.
లాస్ లాస్ అయినది. పొలగాళ్ళు మందులు పోసి కొట్టి
అయ్యో పప్పుచారు కూడా ఇస్తా ఉండు కదా.
గోస ఉచ్చుకున్నారు. కొద్ది మందులు కాలే, కొన్ని పైసలు కాలే వీటికి.
అదేలే. చాలు.
కలిపి ఏం లాభం పత్తులు.
అంతా మీరేది మంచిగా మంచిగా మాట్లాడుతుంది మా పంటలు గిట్లున్నాయి.
అక్కడ మీరే తీస్తాను.
పంటలే పంటలు మంచిగా పంటలు అంతే ఎండకు వానలు వచ్చి కరోనా అనేది వానలు వచ్చి
ఎండ కూర కొడుతుంది ఇక. ఆ,
యూట్యూబ్ ఛానల్ వచ్చింది ఇట్లా
ఖరాబ్ అయ్యి ఎండలు కాకు నీడేసుకున్నది అది ఎండ బాగా కొడుతుందని నీడేసుకుని
ఇంత ఎండకు నిలబడుకుంటా
ఎవరు పాపం అన్నారు మన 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 రెక్కల కట్ట మనమే చేసుడు.
అత్తమ్మలు మంచిగా మాట్లాడతారు. పెద్దమ్మలు
అత్తమ్మ మాట్లాడుతుంది, పెద్దమ్మ మాట్లాడుతుంది.
ఏం పని
భాగ్యత మాట్లాడగా మంచిగా
భాగ్యకు మొన్ననే కాబట్టి
యూరో బస్తాలు కానీ మాట్లాడవాడు మాట్లాడు.
బాగా గొప్పడతాడని భయం.
వేసుకోరు వేసుకోరు, తినరు తినరు.
మాట్లాడవాడు
ఏం కూరలు తెచ్చిర్రు ఇయ్యాల?
శనగ పప్పలు.
కొడుకు వదిన మాట కూడా పంపకు.
ఇయ్యాల
అతనికి ఏమైతుంది అత్తమ్మ? అయినా అదే
అటు
శనగల కూర, గోంగూర పచ్చడా, నిమ్మకాయ పచ్చడా, నిమ్మకాయ పచ్చడా, గోంగూర పచ్చడి చేయాలి.
గోంగూర పచ్చడి. ఇగో వదిన వేసుకుంటాం వేసుకోండి.
నువ్వు వేసుకున్న కాడికి వేసుకున్నాంటే
ఇది ఎట్లా వేసుకోవాలి? ఇది దోశ కావాలి. లేదు.
బాగుంటుంది.
ఇంకా మీ పెద్ద మంది
దండ ఎండ కొడుతుంది.
ఇరవై ఎండ కొడుతుంది.
ఎండ గోస పడబడితే ఏం తీసిన ఏమున్నాయి పాప
అదే మంచిగా మాట్లాడే.
తినరు తినరు.
నవ్వుడందుకో మాట్లాడకు.
ఎండ గోస పడకుండా నీళ్ళు ఊరుకోకు, నీళ్ళు తాగకుండా పత్తి ఎరబడుతుంది. చేను ఖరాబ్ అయిందని చెప్పారు. పత్తి చేను ఖరాబ్ అయ్యి పత్తి వెళ్తలేక.
ఇంకా నల్లబడితే.
అందరికప్పుడు మా తెలుగులో అన్నీ వస్తాయి, అందరికి వస్తాయి, నాకు వస్తాయి.
నిన్న రాంగ్ ఉంటాయి మనం వెనకత్తమున్నా
ఏ మొక్కలు
కొద్దిగా.
ఎంత అవుతుంది? ఐదు అవుతుందా? నాలుగు కానీ ఆడ నాలుగు అవుతుంది. ఇప్పుడు పోయి వాళ్ళు నింపిన సంచులన్నీ తీసుకొని వచ్చి పెన్లు ఎడ్ల బండ్లనే కదా మీకు ఇంతకుముందు చూపించిన కదా, అదే ఎడ్ల బండ్లు వేయాలి పత్తి అంతా. ట్రాక్టర్ తీసుకొచ్చింది ఓన్లీ వాళ్ళని మందిని దించనీకే. అవతల పల్లె నుంచి వచ్చిర్రు. అసలు ఇప్పుడైతే పోదాం. ఇవరాగా మోసుకొచ్చింది బస్తాలు. ఉన్నాయా? అయిపోయినాయా? పన్నెండు మంది ఏరి నీకు ఇదేనా?
ఏముందిరా పత్తి వెళ్తారు.
అయ్యో సార్ లాసే
మస్తు తీస్తాండు ఇక మా అల్లుడు.
అయిపోయింది. ఇక
అయిపోయింది.
మల్నాడు చూసి బిడ్డ.
రాలే. పత్తి పత్తి ఏరుడు కావాలి, ఏం మంచిగా లేకపాయే
రేపు ఎవరన్నా ఒకళ్ళ ఇద్దరు అయితే మొదలు పెట్టుకో.
ఏంది
పనులు అయిపోయిందా?
చెప్పాలి.
రేపు ఇద్దరు ముగ్గురు అయితే మొదలు పెట్టుకో అబ్బా, పెట్టుకో.
ఎటన్నా అదే అంటాను నేను. మరి మరి ఇల్లు రేపు వస్తారు కదా, వచ్చినప్పుడు మాట్లాడదాం. తప్పుడు ఏదైతే మా బిడ్డ.
ఇక పత్తి కంత గిట్ట రోగం వచ్చే వరకు పత్తి సక్క వేయలేదు. ఇటు ఇంటికి చెప్పినా కదా, ఇగో అన్న బండి, అన్నల బండిది ప్యాకప్ అయితే మొత్తం చేసేసిండు. మనది అయిపోయింది. పన్నెండు మంది చిరుపోం పత్తి పాటు వెళ్ళలే.
పదిహేను మంది, పదహారు పదహారు మంది ఇవ్వాలి.
పదిహేను మంది పెద్ద ఇవాళ పదహారు మందా?
ఇవాళ పదహారు మంది.
రేపు మాకు వస్తారా నాలుగు? ఈ పత్తి ఏం మిగతాట్లే ఈసారి. నేను మంచిగా లాగు పొద్దున ఇద్దాం అనుకున్నా, అప్పుడు ఎండ కొట్టేసరికి నాకు ఇంటికి ఒక పన్నెండు పోయినా ఆ లేరే తీయలేకపోయినా. రేపు వస్తారా మాకు లేదా?
వస్తాం వస్తాం.
ఎవరొకరు రమ్మంటారు.
వాళ్ళకైనా.
రేపు వస్తారుగా?
ఎండ కొట్టనియకు ఎండ కొట్టదు.
రేపు ఎండ కొట్టేది రారి. బాయ్.
Bye
so చూసిరు కదా, పత్తి రోడ్ అయితే అయిపోయింది. అది మన అన్నోళ్ళది. వాళ్ళు రేపు మనకు వస్తా అని చెప్పారు. మన అయితే ముగ్గురు వచ్చారు కదా, మంది లేకుండే. రేపు వస్తారట. రేపు మళ్ళీ ఒక వీడియో వీలైతే రేపు తీస్తారు. రైట్. సో ఇది ఈరోజు వ్లాగు. మీకు నచ్చితే ఒక లైక్ చేసి చేయరి.